చీనీ మరియు నిమ్మ రైతులు ఎదుర్కొంటున్న ప్రధాన సమస్య బంక తెగులు. ఈ తెగులు భూమిలో హానికరమైన శిలీంధ్రాలు వేర్లను ఆశించడం వల్ల చెట్లు చనిపోవడం జరుగుతుంది. ఈ సమస్య నివారణకు ఎన్ని రసాయన మందులు వాడినా కూడా తాత్కాలిక ఉపశమనం కలుగుతుంది. కానీ శాశ్వత పరిష్కారం కోసం జీవ శిలీంధ్రాలైన tricoderma మరియు pseudomonas వాడాలని తన స్వ అనుభవాలను తెలియజేస్తున్నారు యువ రైతు శ్రీ ఎదురు సంధిరెడ్డి గారు.
నేనైతే నా తోటలో వచ్చిన చెట్లకు బంక తెగులు ఉన్న చెట్లు ఒక్క కాయ కూడా చెట్టుకనే తీసేయడం జరగలేదు. చూడండి, అన్ని దానితో పోటీపడి కాయలు కాసింది. ఈ fib-sol కంపెనీ అనేది సాయిల్ జెల్, ట్రైజెల్ వాడాను. వాడిన తర్వాత ఒక 20 రోజులకి మంచి రిజల్ట్ రావడం జరిగింది. ఎందుకంటే అనక బయట మార్కెట్లో మందులు అనేది శిలీంద్ర నాశనాలు అవి కూడా దొరుకుతున్నాయి. దొరికినా కూడా అనుకున్నంత రిజల్ట్ లేదు. అసలుకు ఎంత వాడినా కూడా బంక్ అనేది కంట్రోల్ కావడం లేదు. తోటలు తోటలే చాలా వెళ్ళిపోయినాయి. మా ఊళ్ళో అయితే కనుక చనిపోయి చాలా ఇబ్బందులు పడినారు రైతులు. నా తోటలో అయితే కనుక నేను fib-sol వాడడం వల్ల శిలీంద్ర నాశినులు సాయిల్ జెల్, ట్రై జెల్ వాడిన తర్వాత ఈ విధంగా నేను bankategulu కంట్రోల్ చేసుకోవడం జరిగింది. దయచేసి ప్రతి రైతు అనేది tricoderma విరిడి ఇవి సంవత్సరానికి వచ్చేసి 3 సార్లు డ్రిప్పల్లో fib-sol కంపెనీ అనేది వదులుకున్నట్లయితే మంచి రిజల్ట్ అనేది ఉంటుందని నేను ఆశిస్తూ ఉన్నా.
ఈ tricoderma మరియు pseudomonas వాడేటప్పుడు రైతు సోదరులు ఎక్కువ కౌంట్ కలిగిన మరియు ఎక్కువ రోజులు బతకగలిగిన నాణ్యమైన జీవ శిలీంద్ర నాశీనులైన super tri and super soil వాడాలని కోరడమైనది.